హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ కార్తీక మాసంలో మనం వెలిగించుకునేటటువంటి ఉసిరి దీపాలని ఎలా వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించాలి, ఉసిరి దీపాలని వెలిగించడం వల్ల మనకి కలిగేటటువంటి ఫలితాలు ఏమిటి అన్నది అన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో మనం ఉసిరి చెట్టును పూజిస్తాం కదండి. అయితే ఈ మాసంలో ఉసిరి చెట్టుకి ఎంత ప్రాధాన్యత ఉందో అలానే ఉసిరికాయల దీపాలకి కూడా అంతే ప్రాధాన్యత ఉందండి. ఈ మాసంలో ఉసిరి చెట్టును మనము విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము కదండి, అంటే దామోదరుడిగా భావిస్తాము కదా. అలానే ఉసిరికాయ దీపాలకి కూడా చాలా విశేషమైన ఫలితం అయితే ఉన్నదండి. ఈ ఉసిరికాయ దీపాలని వెలిగించడం వలన మనకి ఏమైనా దోషాలు ఉన్నా పాపాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. అంతేకాదండి, లక్ష్మీదేవికి ఈ ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టమని అంటారండి. అందుకనే ఈ కార్తీక మాసంలో లక్ష్మీనారాయణల ఎదురుగా తులసికోట వద్దనైనా సరే ఇలాగా ఈ దీపాలని వెలిగించుకోవాలండి. ఇంకా ఈ ఉసిరికాయ దీపాలని ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలు అనే భేదం లేకుండా అందరూ కూడా వెలిగించుకోవచ్చండి. రోజు దొరికితే మనము ఈ ఉసిరికాయ దీపాలని రోజు కూడా వెలిగించుకోవచ్చండి.
అయితే ఈ ఉసిరి దీపాలు మనం ఇంటి దగ్గర తులసి కోట దగ్గర వెలిగిస్తాం కాబట్టి తులసి కోటని చక్కగా, అంటే తులసి ఎక్కడైతే ఉంటుందో అక్కడ చక్కగా అందంగా ముగ్గులు అవి వేసుకుని అలంకరించుకోవాలండి.
ఈ మాసంలో ఈ ఉసిరి దీపం పెట్టడం వలన అష్టదరిద్రాలు తొలగిపోతాయని అంటారండి. అందుకనే ఈ ఉసిరి దీపాలని ఎవరైనా సరే వెలిగించుకోవచ్చునండి. అయితే ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు సోమవారాలప్పుడు కానీ లేదంటే పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి గడియలు అయితే వస్తూ ఉంటాయి కదండి, అలాంటి రోజునాడైనా సరే ఈ ఉసిరి దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. అయితే ఈ ఉసిరికాయ దీపాలని తులసి కోట దగ్గర ఉదయం సూర్యుడు ఉదయించక ముందు పెట్టినా, లేదు అనుకుంటే సాయంత్రం సంధ్యా సమయంలో పెట్టినా సరే చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ఇది కార్తీక దామోదరుడికి ప్రీతికరమైన మాసం కదండి. అందుకని ఇలాగ చక్కగా తులసి కోట దగ్గర తులసమ్మను అందంగా పసుపు కుంకాలతో గంధంతో అలంకరించుకొని ఇలాగ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టుకొని మనము ఆ ఫోటోను కాస్త అందంగా అలంకరించుకొని పూజకైతే రెడీ చేసుకోవాలండి. అలానే తులసిని కూడా చక్కగా పూలతో అందంగా అలంకరించుకొని గణపతిని కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలండి.
అయితే ఇంటి దగ్గర వెలిగించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా తులసి కోట దగ్గర వెలిగిస్తారు కదండి. తర్వాత గుడిలోని అంటే శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కూడా ఈ దీపాలను అయితే వెలిగించుకోవచ్చండి. అయితే దీపం వెలిగించేటప్పుడు తెల్లవారుజామున చుక్కలు ఉండగా వెలిగించుకోవాలండి.
అయితే తులసి ఆనవాయితీ లేని వాళ్ళు పూజా మందిరంలోనైనా సరే ఉసిరి దీపాలను వెలిగించుకోవచ్చునండి.
అయితే ఇప్పుడు నేను తులసి కోట దగ్గర ఏ విధంగా దీపాలని ఈ ఉసిరి దీపాలను వెలిగించుకోవాలన్నది మీకైతే ఇక్కడ చూపించబోతున్నానండి. తెల్లవారుజామున వెలిగించుకోలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ ఉసిరి దీపాలని తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చునండి. అయితే మనము ఉసిరికాయలని తెచ్చుకునేటప్పుడు ఈ మాదిరిగా పెద్ద సైజు ఉండేటటువంటి ఉసిరికాయలను ఎంచుకుని తెచ్చుకోవాలండి. అవి కాస్త నీళ్లు వేసి అందులోని కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే ఉసిరికాయలు మార్కెట్లోని కింద అవి పడిపోతూ ఉంటుంటాయి. అలాగా ఉన్నప్పుడు మనం అది దేవుడికి పెట్టలేం కాబట్టి ఇలాగ పసుపు నీళ్ళతో శుచి చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మచ్చలన్నీ లేకుండా కడిగేసి పక్కన ఉంచేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూసారా ఏ విధంగా కట్ చేస్తున్నానో, ఈ మాదిరిగా చక్కగా సింపుల్గా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. ఇలాగ పెద్ద ఉసిరికాయ అయితే ఈ మాదిరిగా మనం కొద్దిగా ఒత్తు పెట్టుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. అది కట్ చేసేటప్పుడు కూడా చాలా వీలుగా వచ్చేసి మనం దీపం వెలిగించుకోవటానికి మనకి అనుకూలంగా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా నేను ఎంత చక్కగా కట్ చేశానో. ఇలాగ కొంచెం లోతు ఉండేటట్టు కట్ చేస్తే ఈ ఉసిరి దీపం మనకి ఒక పది నిమిషాల పాటైనా సరే చక్కగా వెలిగేటట్టు చూసుకోవాలండి. ఇలా పెద్దగా మనం కట్ చేసుకుంటే ఆ దీపం కొద్దిగా ఎక్కువసేపు ఉంటుందండి. మరొకటి కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఈ మాదిరిగా చక్కగా కట్ చేసేసుకోవాలండి. ఈ మాదిరిగా కట్ చేసేసుకున్న ఉసిరికాయలకి మనము గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలండి. అయితే ఈ ఉసిరికాయ దీపాలు ఎన్ని పెట్టాలని మీకు అనుమానం అయితే రావచ్చు కదండి. అయితే ఈ ఉసిరికాయ దీపాలు ఒకటి పెట్టచ్చు, రెండు పెట్టచ్చు, మూడు పెట్టచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ఇది ఒక్కొక్కటి చెప్పిన మన ఇంట్లో వాళ్ళందరి పేర్లు కూడా చెప్పి మనం ఈ దీపాలను అయితే గుడిలో కానీ ఇంటిలో కానీ లేదు అనుకుంటే తులసి కోట దగ్గరైనా సరే మన పిల్లలు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ పేర్లు కూడా చెప్పుకొని ఈ ఉసిరి దీపాలను అయితే ఈ కార్తీక మాసంలో వెలిగించుకోవచ్చండి. అయితే ఈ కార్తీక మాసంలో మనము ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకి దానం ఇచ్చినా సరే చాలా మంచిదండి. మనకి ఏమైనా దోషాలు అవి ఉంటే తొలగిపోతాయి అని అంటారండి. అలానే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజునాడు ఉసిరికాయతోటి మనము దీపాలని వెలిగించామంటే మనకున్న నవగ్రహ దోషాలు అవి ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. చూసారా ఇలాగా మనం ఉసిరికాయల్ని మనం ఒత్తులు పెట్టుకోవటానికి ఈ మాదిరిగా రెడీ చేసుకోవాలి. కింద తమలపాకును కానీ ప్లేట్ని కానీ పెట్టుకోవాలండి. నేనైతే ఇలాగా తమలపాకును అయితే ఉంచానండి. ఇప్పుడు మనము ఆవు నెయ్యిని తీసుకోవాలండి. ఇక్కడ ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ కూడా మనం తీసుకోవచ్చండి.
ఇక్కడ పువ్వొత్తుల్ని
తీసుకోవాలండి. చూసారా ఈ పువ్వొత్తుల్ని మనము నెయ్యిలో కానీ నూనెలో కానీ ముందు రోజే నానబెట్టుకుంటే దీపం అయితే చాలాసేపు వెలుగుతుందండి. నేను మీకు చూపించటం కోసం అనేసి ఈ మాదిరిగా నెయ్యిలోని రెండు ఒత్తులు చెప్పున నేనైతే దీపానికైతే వెలిగిస్తున్నానండి. చాలామంది ఒక్క ఒత్తు వేస్తారు, నేనైతే మాత్రం నాకు రెండు ఒత్తులను వెయ్యాలని నమ్మకంతో నేను ఇలాగా రెండు ఒత్తుల్ని కలుపుకున్నానండి. సింగిల్గా ఏది చేయకూడదని అంటారు, అందుకనే రెండు ఒత్తుల్ని ఇలా నెయ్యిలో వేసుకొని ఇది కాస్త ఇప్పుడు ఇలాగా ఈ ఉసిరికాయ మీద పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇది ఎక్కువసేపు నాని ఉంటే చాలాసేపు కాలుతుందండి. ఇది మనం కనీసం ఒక పది నిమిషాల పైనే వెలుగుతూ ఉండేటట్టు చూసుకుంటే చాలా మంచిదండి. ఇలాగా ఎవరికి అందుబాటులో ఉన్నట్టుగా నువ్వుల నూనె కానీ లేదు అనుకుంటే నెయ్యితో కానీ ఇలా దీపాలను అయితే మనం రెడీ చేసుకోవాలండి. ఇలా కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగించుకోవడం వల్ల ఆ హరిహరులు ఇద్దరూ కూడా మనకి అనుగ్రహిస్తారని అంటారండి. అందుకనే ఈ మాదిరిగా మనము కార్తీక మాసంలో ఈ ఉసిరి దీపాలను వెలిగించుకోవడం చాలా మంచిది. విశేషమైనటువంటి ఫలితాలు అయితే మనకి లభిస్తాయండి. అంతేకాదండి, లక్ష్మీదేవికి ఈ ఉసిరి దీపం అంటే చాలా ఇష్టమని చెప్పాను కదండి. ఆ తల్లి అనుగ్రహం కూడా మనకి లభిస్తుందండి. ఇలా ఉసిరి దీపాలను వెలిగించుకోవడం వలన ఎలాంటి దారిద్ర్యం పోవాలన్నా, ఎలాంటి కష్టాలని గట్టెక్కించాలన్నా సరే ఈ ఉసిరి దీపం అయితే చాలా ప్రధానంగా మనకి ఉపయోగపడుతుందండి. అందుకని కార్తీక మాసంలోని దరిద్రాన్ని పోగొట్టాలన్నా, సిరులను సంపాదించుకోవాలన్నా సరే ఈ మాదిరిగా ఉసిరికాయ దీపాలను వెలిగించుకోవడము, ఉసిరి దీపం దానం చేయడం చాలా మంచిదండి. అయితే ఈ మాదిరిగా తులసి కోట దగ్గర అయితే చక్కగా పసుపుతోటి అలికేసి ముగ్గులు అవి వేసేసి తులసమ్మకి చక్కగా అలంకరించేసుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫోటోని పెట్టేసుకొని ఇక్కడ నేను ఉసిరికాయ దీపాలకైతే అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇంకా పూజ చేయడమే. ఇలాగ దీపాలని రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఈ ఉసిరికాయ దీపాలని వెలిగించాలంటే ఇలాగా ఒక కర్పూరం బిళ్ళని తీసుకొని ఇలా పౌడర్ కింద చేసుకుని ఈ దీపాలకైతే ఇలా పెట్టుకోవాలండి.
పువ్వొత్తు
త్వరగా వెలగదు కాబట్టి ఇలాగ మనము కర్పూరాన్ని అయితే పెట్టుకోవాలండి.
అయితే పూజ మొదలుపెట్టే ముందు మనము బొట్టు పెట్టుకుని కార్తీక దామోదరుడికి నమస్కరించుకొని దీపజ్యోతులను అయితే వెలిగించుకోవాలండి. ఈ ఉసిరి దీపాలు మనం ఎన్ని కావాలంటే అన్ని దీపాలను వెలిగించుకొని చక్కగా పూజనైతే ఆచరించుకోవాలండి. యథావిధిగానే ముందుగా మనం గణపతికి ఆరాధించి దీపం వెలిగించుకున్న తర్వాత గణపతికి షోడోపచార పూజను కానీ పంచోపచార పూజను కానీ ఆచరించుకుని ఆ తర్వాత
ఈ కార్తీక మాసంలో ఈ ఉసిరి దీపం వెలిగించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి శివ విష్ణు లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. అంతేకాదండి, ఈ దీపం నవగ్రహ దోషాలని, దీర్ఘ ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని అన్నీ కూడా పెంపొందిస్తుందండి ఈ దీపము.
కార్తీక దామోదరుడికి మనము పూజించుకోవాలండి. ఎందుకంటే తెల్లవారుజామున చుక్కలు ఉండగా చేసే పూజ కార్తీక దామోదరుడికి చెందుతుందండి. ఈ విధంగా తులసి కోట దగ్గర మనము దీపాలను వెలిగించుకొని ఆ దీపాలకి కొన్ని అక్షింతలు, పువ్వులు అన్నీ వేసి దీపజ్యోతులకి నమస్కరించుకోవాలండి. ఆ తర్వాత మనము యథావిధిగా ఆ కార్తీక దామోదరుడికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజను కానీ చేసుకోవాలండి. ముందుగా గణపతికి చేసుకున్న తర్వాత లక్ష్మీనారాయణకి యథావిధిగా మనం పూజనైతే ఆచరించుకోవాలండి. అలానే తులసమ్మకు కూడా మనం పూజన చేసుకోవాలి. మనకి ఏ విధంగా పూజ చేసుకోవాలి అని అనిపిస్తే ఆ విధంగా మనం మనకి నచ్చినట్టుగా షోడోపచార పూజను కానీ పంచోపచార పూజను కానీ పూర్తి చేసేసుకొని మంగళహారతిని అయితే ఇచ్చేయాలండి.
కొని.
ఇంతేనండి. ఈ విధంగా కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం వల్ల కోటి సకల శుభాలని ప్రసాదిస్తారండి ఆ హరిహరులిద్దరూ కూడా.
కో
హరిహరులిద్దరినీ కూడా కలిసి పూజించే మాసమే ఈ కార్తీక మాసము. ఈ మాసంలో ఏ దీపం వెలిగించినా సరే మనకి చాలా పుణ్యఫలం అయితే లభిస్తుందండి. అందుకని ఈ మాసంలో ఉసిరి చెట్టుని పూజించడం, ఉసిరి చెట్టుని ధాత్రి అంటారు. ఉసిరి చెట్టును పూజించిన, ఉసిరి దీపాలను వెలిగించిన, ఉసిరి దీపదానం చేసినా సరే కోటి రెట్ల ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అంతేకాదండి, ఉసిరి చెట్టు కింద వనభోజనం చేసినా సరే చాలా పుణ్యం లభిస్తుందని అంటారండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం మనకి ఈజీగా లభిస్తుందని అంటారండి.
అందుకే
అందుకే ఉసిరిని ఈశ్వర స్వరూపంగా భావిస్తారండి. అందుకనే ఎప్పుడు కూడా ఎవరింట్లో అయినా సరే ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిది అని అంటారు. ఉసిరి చెట్టు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువు ఉంటుందని అంటారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా మీరు కూడా కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా సరే ఉసిరి దీపాన్ని వెలిగించుకోండి.
ఇలా తులసి కోట దగ్గర పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గరే మనం కార్తీక పురాణం అయితే చదువుకోవాలండి. అంటే మనం ఎన్నో అధ్యాయంలో ఉన్నామో ఈ ఉసిరికాయల దీపం పెట్టేటప్పటికి ఆ అధ్యాయాన్ని చదువుకోవాలండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా మధ్యలోని ఒక అధ్యాయం చదవలేకపోయినా ఆ అధ్యాయం మరుసటి రోజు చదువుకోవచ్చండి. అంటే ఆ రోజుది ఆ రోజు చదివేసి చదవలేనిది ఆ రోజు అధ్యాయం పూర్తయిపోయిన తర్వాత చదవలేని కథ కూడా చదివేసుకోవచ్చండి. ఈ విధంగా కార్తీక దామోదరుడికి తులసి కోట దగ్గర ఉసిరికాయ దీపాలని వెలిగించుకోవాలండి. ఫ్రెండ్స్, ఉసిరికాయ దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలన్నది ఈ వీడియోలో అయితే మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.